హాయ్ ఫ్రెండ్స్, తలరాత అనేది బాగలేకపోతే ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎందుకంటే ఏ దేవుడు ఏమీ చేయలేరు, ఏ మనుషులు ఏమీ చేయలేరు అనమాట. దీనికి నిదర్శనం ఇది. ఎందుకంటే ఈ వెహికల్ అయితే తిరుమలకి వెళ్ళి తిరుమల దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తుంది. ఇది ఎక్కడ జరిగింది ఏమంటే కురబలకోట మండలము కదిరి హైవే రోడ్లో జరిగిందనమాట, చెన్నామరి మిట్ట దగ్గర. దీంట్లో ఈ కారులో వచ్చి, కారు కాదు ఇది టెంపో ట్రావెలర్. ఈ టెంపో ట్రావెలర్లో వచ్చి 13 మంది ప్రయాణిస్తా అంటే నలుగురు స్పాట్ డైడ్, నలుగురు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అలాగే ఈ వెహికల్ ఏది ఏమి కనుక్కోలేరు కాబట్టి నేను ముందే చెప్తున్నా టెంపో ట్రావెలర్ అని. ఇది యాక్సిడెంట్ జరిగిండే విధానం చూడండి, ఎంత ఘోరంగా జరిగిందంటే అంత ఘోరంగా జరిగింది. ఇదైతే లారీ ఏదో యాక్సిడెంట్ అయితే జరిగింది, కానీ అక్కడైతే ప్రజెంట్ స్పాట్లో లారీ లేదనమాట. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 6 గంటల సమయంలో జరిగింది. 6 గంటల సమయంలో జరిగింటే వాళ్ళ లారీ వాడు అనేది హిట్ అండ్ రన్ కేసులో హిట్ అండ్ రన్ ఆల్రెడీ కొట్టేసి వెళ్ళిపోయినాడు. ఈ వెహికల్ ఎవరిది ఏమంటే ఇది వచ్చి కర్ణాటకకు చెందిన వాళ్ళు, బాగేపల్లికి చెందిన వాళ్ళు అనమాట. మొత్తం ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు 13 మంది అయితే ఉన్నారు. తిరుమలకి వెళ్ళి రిటర్న్లో వస్తుంటే ఇలా జరిగిందనమాట. ఎర్లీ మార్నింగ్ 6 o'clock. ఈ తిరుమలకి వెళ్ళి ఎలా వస్తున్నారు ఏమైనా తిరుమలకి వెళ్ళి వచ్చేటప్పుడు లడ్డూలు కూడా వీళ్ళతో పాటు పడి ఉన్నాయి, లడ్డూలు కూడా. ఇది ఇలా ఉంటుంది. ఇది వెహికల్ అయితే ఫైనల్గా చూడండి, అటు సైడ్ ఎలా ఉండిందో ఇటు సైడ్ ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉన్న వెహికల్ అలా అయిపోయిందంటే ఎంత ఘోరంగా జరిగింది ఏమనేది మీరే చెప్పండి.